నమస్కారం అండి. ఇది ఇల్లందు మెయిన్ రోడ్ వంద అడుగుల రోడ్డుకి ఉన్న D T C P వెంచర్ అండి. ఈ వెంచరు శివాయిగూడెం మంచుకొండ మధ్యలో ఉంటుందండి. ఈ వెంచర్లో బ్లాక్ టాప్ రోడ్స్ ఉన్నాయండి. మనకి వీడియోలో అవపడుతుంది వాటర్ ట్యాంక్ అండి. అది ఒక లక్ష ఓవర్ హెడ్ ట్యాంక్ అండి అది. ఈ వెంచర్లో సైడ్ కాలువలు, పవర్ లైన్, కరెంట్ సదుపాయం కూడా ఉందండి. ఈ వెంచర్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న కస్టమర్కి నేమ్ బోర్డ్ పెట్టడం జరుగుతుందండి. ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి పేరు, ఊరు, ఎన్ని గజాలు, ప్లాట్ నెంబర్ అన్నీ కూడా వివరంగా రాసి బోర్డు పెడతారండి. నేమ్ బోర్డ్ పెట్టడం వలన డబల్ రిజిస్ట్రేషన్ వంటివి జరగకోకుండా ప్లాట్ కొన్న కస్టమర్కి ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. వెంచర్ చుట్టూ కూడా ప్రహరీ కూడా ఉంటుందండి. మన వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్ అయ్యాయండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి ఈ వెంచరు. ఆ వెహికల్స్ వెళ్ళేది వంద అడుగుల రోడ్ అండి, ఇల్లందు మెయిన్ రోడ్ అది. చుట్టూ కూడా ప్రహరీ గోడ ఉంటుందండి మన వెంచర్కి. ఇది వంద అడుగుల రోడ్డు అండి, మన వెంచర్కి ఆనుకొని ఉన్న రోడ్డు ఇది. ఇది మన వెంచర్ అండి. ఇది కస్తూర్బా బాలికల విద్యాలయం అండి, మన వెంచర్కి దగ్గరలో ఉంటుంది ఇది. ఇది Telangana tribal welfare residential school మరియు కాలేజ్ అండి. ఇది కూడా మన వెంచర్కి దగ్గరలో ఉంటుంది. ఇది సుడా పార్క్ అండి. మన వెంచర్కి దగ్గరలో అన్ని డెవలప్మెంట్స్ అయి ఉన్నాయండి. ఇది ఇల్లందు వంద అడుగుల రోడ్డు అండి. ఇది రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ అండి. ఇది కూడా వంద అడుగుల రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి.
ఇది తహసీల్దార్ ఎమ్మార్వో ఆఫీస్ అండి. ఇది ఇక్కడ పోలీస్ స్టేషన్, ఎమ్మార్వో ఆఫీస్, మండల ప్రజపరిషత్ ఆఫీస్ మూడు పక్క పక్కనే ఉంటాయండి. ఇది మండల ప్రజపరిషత్ కార్యాలయం అండి. ఇది వంద అడుగుల రోడ్డుకు ఉంటుందండి. ఇది వంద అడుగుల మెయిన్ రోడ్డు అండి, ఇల్లందు మెయిన్ రోడ్డు ఇది. ఇక్కడ స్వామినారాయణ స్కూల్ పదమూడు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తున్నారండి. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలకు సంబంధించిన విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలని తక్కువ ఫీజుతో అత్యుత్తమ ఇంగ్లీష్ విద్యాబోధన ఇక్కడ లభించనుందండి. డెబ్బై ఏడేళ్లుగా విద్యాబోధన సామాజిక సేవగా భావించి దేశంలోని పలు రాష్ట్రాలతో పాటు బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా తదితర దేశాల్లో స్వామినారాయణ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి విద్యా బోధన సాగిస్తున్నారండి. ఈ రోడ్డు స్వామినారాయణ స్కూల్కి వెళ్ళే రోడ్డు అండి. రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న జింకల్ తండాకు వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇది ఇల్లందు రోడ్డు నుండి కోయచలక జింకల్ తండా వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇది ఇల్లందు రోడ్డు నుండి కోయచలక వెళ్ళే రోడ్డు అండి ఇది. కోయచలక చిమ్మపూడికి మధ్యలో మన ఇంకొక వెంచర్ ఉంటుందండి. అక్కడ గజం కేవలం ఐదు వేల రూపాయల నుండి ఉన్నాయండి. నూట పదకొండు, నూట ఇరవై రెండు, నూట ముప్పై మూడు, రెండు వందల గజాల ప్లాట్లు ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి ప్లాట్లు అండి అవి. ఇది రఘునాథపాలెం పాలిటెక్నిక్ కాలేజ్ అండి ఇది. ఇది వంద అడుగుల రోడ్డు అండి, ఇల్లందు మెయిన్ మెయిన్ రోడ్డు అండి ఇది. ఇది రఘునాథపాలెం స్టేజీ అండి. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. స్టేజీ నుండి రెండు కిలోమీటర్ సమీపంలో కూడా మన వెంచర్ ఉందండి. అక్కడ గజం ఏడు వేల నుండి ఉన్నాయండి. అక్కడ గజం అక్కడ రెండు నూట ఇరవై రెండు రెండు గజాల ప్లాట్లు కూడా ఉన్నాయండి. మెడికల్ కాలేజీ చాలా దగ్గరలో ఉంటుందండి ఆ వెంచర్.
ఇది హెచ్పి పెట్రోల్ బంక్ అండి. బైపాస్ రోడ్డుకి, రఘునాథపాలెం బైపాస్ రోడ్డుకి ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్ అండి. దాని ఎదురుగా రోడ్లో వైఎస్ఆర్ నగర్కి వెళ్ళే రోడ్లో మనకి మెడికల్ కాలేజ్ వస్తుందండి. ఈ సెంటర్కి దగ్గరలో నాగపూర్ టు అమరావతి హైవే రోడ్డు కూడా వస్తుందండి. ఇది మెడికల్ కాలేజ్ అండి. ముప్పై ఐదు ఎకరాల్లో అధునాతన సౌకర్యాలతో అన్ని భవన నిర్మాణాలు సత్వరమే చేపట్టి వచ్చే విద్యా సంవత్సరం నుండి అందుబాటులోకి తేనున్నారండి. ఇంకా ఇలా మన వెంచర్కి దగ్గరలో చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ప్రస్తుతం మెడికల్ కాలేజ్ పనులు జరుగుతున్నాయండి. ఆ వెహికల్స్ వెళ్ళేది రఘునాథపాలెం బైపాస్ రోడ్ అండి. ఇది వివిసి స్కూల్ అండి. రఘునాథపాలెం నుండి మనం కోయచలక వెళ్ళే రోడ్లో ఉన్న వివిసి స్కూల్ అండి ఇది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోడ్కి మన ఇంకొక వెంచర్ ఉంటుందండి. ఇందాక మనం చెప్పుకున్న వెంచర్ గజం ఐదు వేల నుంచి ఉన్న ప్లాట్లు ఉన్నాయండి అక్కడ మనకి. అదేవిధంగా మన వెంచర్కి దగ్గరలో integrated school, food processing unit, విత్తన శుద్ధి కర్మాగారం, రైతు వేదిక, అతి త్వరలో రింగ్ రోడ్డు, ఇస్కాన్ వారి హరే రామ్ హరే ట్రస్ట్ స్కూలు మొదలైనవి రానున్నాయండి. Thank you అండి.